స్వామియే శరణమయ్యప్ప. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాం. ఆత్మజం స్వామినే శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. తురగవాహనం. మణికంఠ స్వాములు చాలా మంది ఉన్నారు. ఈ సంవత్సరం చాలా మంది వేశారు. చిన్నపిల్లలు చాలా మంది స్వాములు ఉన్నారు. స్వామి శరణమయ్యప్ప. ఎలా ఉన్నారు స్వామి? బాగున్నాను. ఇగో నువ్వే లైవ్లో ఉంటున్నావు ఇప్పుడు.
ఏం చేయాలి స్వామి?
ఏం చేయొద్దు. ఎప్పుడు వేసుకున్నావు మళ్ళా? సరిగ్గా కూర్చో. ఏం పేరు నీ పేరు మాత?
సాత్విక.
ఆ?
సాత్విక.
ఏం చదువుతున్నావు?
స్టాండ్.
ఫిఫ్త్. ఓకే. మాల తాడు కట్టాల్సింది, పెద్దదైపోయింది కదా. సరే ఉంచేలే ఉంచేలే.
లైవ్‌లో ఉన్నా. ఆ! ఇంకేంటి? ఎలా ఉంది దీక్ష? అయ్యప్ప ఒక్కసారైనా నీ కల్లోకొచ్చారా? రాలేదా? ఇవాళ రావాలని కోరుకో. <laughs>
మీకు వచ్చారా స్వామి?
ఆ?
మీకు వచ్చారా?
నాకా? నేను 5 సార్లు ఏసాను.
ఐదా గురుస్వామి.
గురుస్వామి 18 సార్లు. ఇక నీకు ఎవరో అడుగుతున్నారు ఎక్కడున్నారు స్వామి?
ఏం చేస్తున్నావు స్వామి?
హైదరాబాద్‌లో ఉన్నాము.
లైవా?
లైవ్‌లో ఉన్నాం. తర్వాత అడుగుతారు.
బయట ఆడ కనిపించేస్తా.
ఆ?
ఆడున్నారు అటు సైడ్.
ఆ! స్వామి శరణం. ఈ మాత చూడండి అక్కడ చలికి కూర్చుంది పాపం. <laughs> ఈ మాత బావుంది. మంచిగా చలికి స్వెటర్ ఏసుకుంది. ఆ! ఇంకేంటైతే ఎక్కడ స్కూలు?
Gautam Vidyanikethan high school.
నిన్ను మాల్లో రాని ఏమన్నా అంటున్నారా నిన్ను? స్కూల్లో? ఏమన్నా అబ్జెక్షన్ పెడుతున్నారా?
లేట్గా వస్తే కొడుతున్నారు.
కొడుతున్నారా? నిజం చెప్పు.
స్టిక్తో స్టిక్తో కొడుతున్నారు స్వామి.
స్టిక్‌తో కొడుతున్నారా? చూసారా? లేట్‌గా స్కూల్‌కొస్తే స్టిక్‌తో కొడుతున్నారంట. అసలా అబ్బో! దీనికోసం చాలా సీరియస్‌గా ఉండాలబ్బా. స్వాములు ఈ వీడియో చూసినోళ్ళు ఎవరైనా మీ ఇంట్లో స్వాములు, మణికంఠ స్వాములు, చిన్నపిల్లల స్వాములు ఎవరైనా ఉంటే నాకు ఇన్‌స్టాగ్రామ్ కానీ ఎందులో అయినా మెసేజ్ చేయండి చెప్తా. మాట్లాడదాం. స్కూల్ పేరు చెప్పారు. స్కూలు ఏంటి ఏంటి అన్నారు నాకు అర్థం కాల. స్కూలు పేరేంటి?
Gautam Vidyanikethan high school.
Gautami Vidyanikethan అట హై స్కూలు. నిజంగా కొట్టారా ఇలాగా చేయి చాపమని కొట్టారా? అయ్యో! ఛ! చాలా ఇదిగా ఉంది. ఆ మాట వింటుంటేనే. ఆ! ఇంకా ఇప్పుడు 5 డేస్ అయింది కదా!
ఆ? ఆహా.
తగలబెడదాం అంటున్నారు ఎవరో స్కూల్‌ని. <laughs> నిన్ను కొట్టారని అంటున్నారు కదా! కింద కామెంట్ చేస్తున్నారు. ఎవరో. ఏ ఊరు స్వామి? హైదరాబాద్. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ.
ఆహా.
హ్మ్.
మా మా నానమ్మ వాళ్ళ ఇల్లు కడప.
ఇప్పుడు స్కూల్ ఏ ఊరు?
హైదరాబాద్.
హైదరాబాదే కదా! అదే అడుగుతున్నారు ఇక్కడ.
హైదరాబాద్.
ఇంగో స్వామి మా తమ్ముడు స్వామి అటు ఇటు కాకుండా 20 రోజులు ఇరుముడి కట్టుకొని పోవచ్చు స్వామి చెప్పు. చెప్పు స్వామి మాకు తెలియదు. దీనికోసం ఆలోచించాలి. నా వాయిస్ వినపడుతుందా మీకు? అంటే ఇక్కడ స్వాములు అందరూ ఉన్నారు కదా! ఇంత అంతా ఇదిగా ఉంది కాబట్టి.
స్వామి, నేను ఏడో చూసాను యూట్యూబ్లో.
ఆటోలో ఒకసారి చూసాను స్వామి.
అవునా? హలో. అయితే మార్నింగ్ ఏ టైంకి లెగుస్తున్నావు?
ఏం చెప్పాలి స్వామి?
నిజం చెప్పు. నిజం చెప్పు. ఏ ఏ మాల మాల తెగిపోతది. అలా ఉండకూడదు. ఆ!
నిజం చెప్పాలి కదా.
నిజం చెప్పు.
7.
7కి లెగుస్తున్నావా? <laughs>
మా నాన్న స్వామికి 4కి అలారం పెడతాను స్వామి.
స్వామి నాది 7కి అయిపోయింది. ఆ?
4కి పెడతాను అలారం.
ఆ!
లేపడు స్వామి, ఆఫ్ చేసేస్తాడు. నేను
నువ్వే నువ్వే బద్దకిస్తున్నట్టున్నావు.
ఏమో ఆహా, నేను 5కి లేస్తాను, 5:30కి పడుకోమన్నాడు, 6 చేస్తా స్వామి.
ఆ! ఆ!
అలా చేస్తున్నాడు. చన్నీళ్ళు 10 సార్లు ఫస్ట్ నేను వేడినీళ్ళే పోసుకుంటాను, లాస్ట్ 10 దగ్గర చన్నీళ్ళు పోసుకుంటాను.
ఆ! వే <chuckles> నువ్వు అలాంటివి చెప్పుకో స్వాములు. చన్నీళ్ళే పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోకూడదు. మాలతో ఇలా ఆడుకోకూడదు. ఓకేనా? Hello Swami. How are you? ఎప్పుడూ కూడా వేడి నీళ్ళు పోసుకోకూడదు. ఎవరిని ముట్టుకోకూడదు. ఇంట్లోనే ఉండాలి. నువ్వు స్కూల్‌కెళ్ళినా కూడా చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. పిల్లలతో ఆడుకున్నా, ఏం చేసుకున్నా మళ్ళీ ఎమ్మటే ఇంటికొచ్చి స్నానం చేసేస్తావు కదా! 6:00కల్లా స్నానం చేసేస్తున్నావు. ఎవరి వాళ్ళు అను స్వామి శరణమయ్యప్ప. హ్మ్. ఇంకా ఆ మాత ఆ మాత డల్‌గా ఉంది. చూడట్లేదు. <laughs> ఇటురా. దా ఇటురా. పూజలు స్వామి. ఇలా ఒకసారి. <laughs> మెడలో వేసుకో. మెడలో వేసుకో. దా ఇటురా. ఏం పేరు నీ పేరు?
సహస్ర.
ఎప్పుడేసుకున్నావు మాల?
24.
20?
4.
24ఆ? ఏం పేరు?
Sahasra.
వీళ్ళకి చెప్పు. <chuckles> లైవ్‌లో ఉన్నాం. ఏం చదువుతున్నావు?
First class.
First క్లాసా? ఇది ఇద్దరు ఒకలాగే ఉన్నారు ఏజ్. తనేమో ఫిఫ్త్ అంటుంది. తనేమో ఫిఫ్త్ అంటుంది. ఇద్దరు ఒకటే హైట్ కదా! నీ ఏజ్ ఎంత?
20.
ఏజ్ 22ఆ? ఆ!
నీ ఏజ్ ఎంత? ఫిఫ్తా? కంగారు పడుతున్నావు ఎందుకు?
7.
ఇప్పుడు కరెక్ట్‌గా చెప్పావు. నీకు?
10.
10 నీకు? ఓకే. ఓకే. ఎవరైనా డాడీ స్వామా? ఓకే. మీదెక్కడ స్కూలు?
మాది ఇక్కడ మార్కెట్ రోడ్ ఉంది.
ఎక్కడ? ఆ! మార్కెట్ రోజు.
మార్కెట్ రోడ్కి స్ట్రైట్ పోతే గ్రూప్ స్కూల్ వచ్చింది అక్కడ.
ఆ! అవునా? వీళ్ళందరికీ హాయ్ చెప్పు.
ఎక్కడ
ఇదిగో వీళ్ళందరూ నిన్ను లైవ్‌లో చూస్తున్నారు వీళ్ళందరూ. వీళ్ళందరూ నిన్ను లైవ్‌లో చూస్తున్నారు.
ఇక్కడ
ఇగో నువ్వు కనపడుతున్నావు వాళ్ళకి. వాళ్ళకి నువ్వు కనపడుతున్నావు. వీళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు. ఇగో అమ్మాయి స్వాములు. హైదరాబాద్ ఎప్పుడొచ్చారు? ఇగో హాయ్ స్వామి. వీళ్ళందరూ కామెంట్లు చేస్తున్నారు కదా! ఆ! వాళ్ళందరికీ హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు స్వాములని? <chuckles> ఆ! స్వామి 20 రోజులు ఇరుముడి కట్టుకొని పోవచ్చు. అది నాకు తెలీదు స్వామి. కనుక్కోవాలి. అమ్మాయి పేరు అడుగుతున్నారు. నీ పేరు?
సహస్ర.
సహస్ర. సహస్ర. సహస్ర. ఇంకా పూజ బాగా చేస్తున్నావా? ఆ! వెళ్ళి అక్కడ కూర్చో అయితే. నేను మాట్లాడతానే. దా. హాయ్ విజయ్ గారు. హాయ్. స్వామియే శరణమయ్యప్ప. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను లేను, ఆంధ్రాలో ఉన్నాను నిన్నటిదాకా. పొద్దున్న వచ్చాను. ఒక్క నిమిషం మాట్లాడు. ఆ! స్వామి.
హాయ్ స్వామి, ఎలా ఉన్నారు?
నేను ఇగో ఇప్పుడే కూర్చున్నాను దా. పార్కింగ్ ఉంది, వచ్చేసేయ్. ఆ! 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 పార్కింగ్ అంటే కూర్చున్నాను ఇప్పుడే నేను. ఇప్పుడు దాకా బయట ఉండి ఇప్పుడే కూర్చున్నాను. ఆహా! నేను ఇప్పుడే కూర్చున్నాను స్వామి. నేను లైవ్‌లో ఉన్నా. యూట్యూబ్ లైవ్‌లో ఉన్నాను. ఆ! వచ్చే వచ్చే వచ్చేసేయ్ లోపలికొచ్చేయ్. ఆ! లైవ్ ఎక్కడ స్వామి? ఇక్కడ ఏంటది? శ్రీనగర్ కాలనీ. స్వామి మాకు చెప్పండి ప్లీజ్. నాకు కనుక్కోవాలి స్వామి, అలాంటి పెద్ద పెద్ద విషయాలు కదా! భిక్ష అయిందా? స్వామి ఇప్పుడే ఇక్కడే ఉన్నాం మేము. వడి వడి భిక్ష కాదు వడి.
అల్పాహారం.
అల్పాహారం అల్పాహారం. <chuckles> ఆ అమ్మాయి చూడండి ఎలా నవ్వుతుందో. స్మైల్. అగో అక్కడ చిన్న పాప వెళ్తుంది చూడండి.
దగ్గర రా. నువ్వు మీ డాడీయా? ఓకే. మీ ఇద్దరు వేసుకున్నారా? హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు? ఈరోజే. వెనకాలంతా సివిల్ అన్నమాట. ఇదివరకు ఇక్కడే కూర్చునేవాళ్ళు. ఇప్పుడు స్వాములు ఎక్కువ ఉన్నారు కాబట్టి సివిల్కి ఒక సపరేట్ లైన్ పెట్టేశారు. అబ్బో! చాలా లైన్ ఉందిగా. ఇంకా ఇవాళ పడిపూజ ఎవరిదంటే పోయిన సంవత్సరం నాతో పాటు వీడియోలు చేసింది ఒక పాప, వాళ్ళదనమాట. వస్తుంది ఇప్పుడు. నేను మా గురుస్వామి గారు. ఆ? ఆ. దా. ఇటు కూర్చో, ఏమైంది? ఇటు కూర్చో. ఉందా? Okay okay. స్వామి స్వామి మాకు చెప్పండి please. Hi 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 hello. 41 days మాల స్వామి. అవును, 41, 42. ఒకరోజు ఎక్స్ట్రా చేస్తున్నాను.
అదే నైట్ ఎప్పుడు 11 మధ్యాహ్నం వెళ్తున్నాం తెలియదు ఎప్పుడు. 11 నైట్ మధ్యాహ్నం తెలియదు.
స్వామి నువ్వు హిందీలో పెట్టు, నాకేమో హిందీ రాదు.
లాస్ట్ 27th.
Hi స్వామి, హాయ్. ఎలా ఉన్నారు?
లాస్ట్ 3 డేస్ బంద్ చేస్తారు. లాస్ట్ 15 ఓపెన్ ఉంటుంది
నమస్కారం స్వామి. నమస్కారం నమస్కారం.
1 అవర్ ఉంటుంది, 1.5 hour, 15 minutes.
స్వామి శరణం. ఓ ఆల్రెడీ సివిల్ పెట్టేస్తున్నారు.
అందుకే బెస్ట్ నైట్ బెస్ట్ బస్కి వెళ్ళాలి మళ్ళా
రవి హాయ్ అండి, హాయ్.
నాకు మళ్ళీ 15 రోజు ఎగ్జామ్ ఉంది స్వామి మార్నింగ్. నేను 11th రోజు వెళ్తా, మళ్ళీ 14th కల్లా మధ్యాహ్నం కల్లా వచ్చేస్తా.
వీళ్ళందరూ ఇప్పుడున్న స్వాములందరూ కూడా మ్యాక్సిమం 2వ తారీఖు, 3వ తారీఖు అట్లా అందరికీ ఇరుముళ్ళు అయిపోతాయి. కానీ ఈరోజు జ్యోతికి వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లేట్స్ వస్తున్నాయి. ఈ పాసింగ్ చేసుకోవాలి, ఒక్కొక్కరికి వేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి. స్వామి ఎప్పుడు మీరు శబరిమల వెళ్ళి? నేను 2వ తారీఖు.
మన లగేజ్ పేరు ఉంటుంది.
ఉంటుంది, ఆ స్టిక్కర్ వేస్తారు లగేజ్ పైన.
2వ తారీఖు బయలుదేరుతాం.
ఎవరి పేరు ఉంటే వాళ్ళకి
వాళ్ళకి స్టిక్కర్ వేసేస్తారు.
ప్లేస్
ఎక్కడ ఈ ప్లేస్ స్వామి? ఇదే శ్రీనగర్ కాలనీ.
కానీ ఇరుముడి లోపల వెళ్ళవచ్చు. మొన్న వేరే స్వామి ఒకసారి యూట్యూబ్లో చూస్తే వేరే స్వాములు ఏమన్నారు, అలో చేస్తారు అన్నారు ఇరుముడి.
మీ
కానీ ముంగట వేరే స్వాములు ఒకసారి మొన్న చూసినప్పుడు అయితే ఇరుముడి మా వాళ్ళు వదలన్నారు.
ఇప్పుడు ఆ కేంద్రం
స్వామి
ఎన్నిసార్లు వేశారు? 5 టైమ్స్ స్వామి. ఎక్కడ ఈ ప్లేస్?
చూసినప్పుడు అదే తీసుకెళ్ళి వస్తున్నారు కాబట్టి తెలియదు, ఒక ఎక్స్ట్రా బ్యాగ్ పెట్టుకోవడం తెలియదు.
శ్రీనగర్ కాలనీ, హైదరాబాద్.
అంటే మన కాలేజ్ బ్యాగ్
అట్లయినా ఓకే.
4 కంటే మనం 2కి వెళ్ళిపోవాలా?
ఇంకా ఇంకా ఇంకా
లేదు స్వామి, అట్లా 2 అవర్స్ ముందు ఉండాలి అక్కడ.
2 అవర్స్ ముందు ఏమేం చేయాలి మనం?
మీకు
ఏం చేయాలి స్వామి? ఇప్పుడు ఫస్ట్ లోపలికి మీ పాస్ ఆధార్ కార్డు చెక్ చేస్తారు. చెక్ చేసినా లోపలికి పంపిస్తారు. మనం ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి.
మాకు సమస్య గురించి చెప్తారా స్వామి?
వాళ్ళు చెప్తారు అనుకుంటే ఆడ అడిగి కూర్చోవాలి.
ఏం సమస్య స్వామి?
పాస్పోర్ట్
పాస్పోర్ట్ అవసరం
నాకు అర్థం కావట్లేదు.
ఆధార్ కార్డు
ఏ సమస్య?
ఆధార్ కార్డు ఒకటే.
ఇక్కడే కదా సిటీలో.
పాస్పోర్ట్ అవసరం లేదు. ఆధార్ ఫస్ట్ లోపలికి ఆధార్ కార్డు చూపించినాక మళ్ళీ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. అక్కడ బోర్డింగ్ పాస్
అంతే.
లోపలికి వెళ్ళి కూర్చోవాలి. అక్కడ హాఫ్ అన్ అవర్ ముందు గేట్స్ ఓపెన్ చేస్తారు.
ఏదో మెసేజ్ పెట్టి డిలీట్ చేశారు.
బస్ అది పికప్ చేసుకుని
ఆల్రెడీ ఫ్లోటింగ్ వెళ్ళిపోతుంది. ఇంకో మా స్వామి ఆల్రెడీ శబరిమలకి వెళ్ళొస్తారు. ఈ స్వామి మా సీరియల్ స్వామి. ఇగో మా స్వామి.
ఖాళీ ఉందా?
ఉంది
కూర్చోవచ్చు కదా స్వామి. ప్లేట్ ఇవ్వరా
స్వామి శరణం స్వామి. వెళ్ళొస్తారా? వెళ్ళొస్తారా? ఆహా, ఓకే ఓకే.
స్వామి, గ్లాస్ ఇవ్వరా?
ముందు గేట్స్ ఓపెన్ చేస్తారు. బస్సు వస్తుంది, తీసుకెళ్తుంది. దిగాక సేమ్ మళ్ళీ అదే చెక్ చేస్తారు. ఆధార్ ఫ్లైట్ టికెట్ ఇస్తారు, ఒక పేపర్ ఇస్తారు, చెక్ చేస్తారు.
ఇప్పుడు చూసిన స్వామి తెలుసా మీ అందరికి?
కొంచెం పెట్టించరా, నేను వడ్డించి వచ్చి
అంటే కొచ్చిలో
అలాగే.
శ్రీవర్గ
వచ్చి
ఉన్నానని చెప్పు.
అంటే ఎక్కడ
కేరళ
తిరువనంతపురం త్రివేంద్రం దగ్గర.
తెలియదు స్వామి.
సేవ చేసుకోవచ్చు.
మీ బట్టేస్తే వెళ్ళిపోద్ది.
అది అందుకే టవలేసి.
స్వామి స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప. స్వామి మా అన్న స్వామి 20 రోజులు పోవచ్చా? వెళ్ళకూడదు అనుకుంటా స్వామి అలాగా. ఎక్కడ స్వామి? సయ్యద్. స్వామియే శరణమయ్యప్ప. నా మండలకాల దీక్ష. అయ్యప్ప మండలకాల దీక్ష పూర్తయింది. పోయిన ఆదివారం నేను సివిల్లోకి వచ్చాను. ఓ సూపర్. బాగా జరిగిందా ప్రయాణం? దర్శనం కూడా బాగా జరిగిందా? మరి ఎలాగా స్వామి అందరూ స్వాములు అందరూ ఓకే. ఓకే. సూపర్. ఆ! వడి వస్తుంది. హ్మ్. హే! కొంచెం చాలు. చాలు చాలు చాలు. ఆ! స్వామి ఎలా ఉన్నావు స్వామి? <laughs> స్వామి శరణమయ్యప్ప. కర్నూలు లడ్డు బాబు. కర్నూలు లడ్డు బాబు. కొంచెం దూరం పెట్టు. అందులో ఇది పడతది. కొంచెం దూరం పెట్టు. ఆగు ఆగు ఆగు. స్వామి. Okay done. అల్పాహారం ఎక్కడ స్వామి? ఇక్కడే మన శ్రీనగర్ కాలనీ. స్వామి శరణమయ్యప్ప. ఏ స్వామి లైవ్ పెట్టలేదు. మీ లైవ్ కోసం ప్రతిరోజు చూస్తున్నాను కానీ రావట్లేదు. నేను లేను స్వామి. ఊర్లో లేను. ఈరోజు వచ్చా.
రోజా ఏదో పేరు డిఫరెంట్‌గా ఉంది.
వడ వడ.
స్వామి శరణం అండి. స్వామి మీ వీడియో నేను డైలీ చూస్తాను. కత్తిపూడి అయ్యప్ప స్వామి వారి దేవస్థానం వీడియో డైలీ చూస్తాను. ఓకే. వచ్చాడు మావోడొచ్చాడు. ఇక అన్ని సార్లు దండం పెడితే ఏదో అనుకుంటారు స్వామి. పెట్టేసావా కారు అక్కడ పెట్టేసావా స్వామి? ఓకే. ఆ! నువ్వు తిను స్వామి ఈ లోపల. వచ్చేస్తా. ఆ! స్వామి శరణం. ఓకే స్వామి. ఫోను ఛార్జింగ్ కూడా అయిపోతుంది కాబట్టి ఉంటాను. మాకు అల్పాహారం టైం అయింది కాబట్టి. ఓకే. అందరికీ స్వామి శరణం. Thank you అందరికీ.
స్వామి స్వామి.